స్నానాల గదిలో ఉంచకూడని ఆరు వస్తువులు ఉంచితే అష్ట దరిద్రం. స్నానాల గదిలో లేదా బాత్రూంలో ఈ ఆరు వస్తువులను అస్సలు పెట్టకండి. ఇలా పెడితే లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు. వచ్చిన వెంటనే తిరిగి వెళ్ళిపోతుంది. విపరీతమైన పేదరికం అనుభవిస్తారని వాస్తు పండితులు చెబుతున్నారు. మన గృహంలో పూజా మందిరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో స్నానాల గదిని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే స్నానాల గదిని చంద్రస్థానం అని పిలుస్తూ ఉంటారు. స్నానాల గదికి కూడా మన శాస్త్రాలలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఎవరైనా సరే కొత్త ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు వాస్తు శాస్త్రాన్ని అనుసరించే స్నానాల గదిని కూడా నిర్మించుకుంటూ ఉంటారు. వాస్తు శాస్త్రం మన జీవితంలో ఒక ముఖ్య భాగం. ఇల్లు కట్టే సమయం మన పెద్దలు చెప్పిన వాస్తు నియమాలు పాటించి కడితే ఆ ఇంట్లో ఆనందము, సిరి సంపదలు, ఆరోగ్యము వెల్లివిరుస్తాయి. ముఖ్యంగా స్నానాల గది విషయంలో వాస్తును తప్పనిసరిగా పాటించాలి. వంటగది ముందు లేదా ప్రక్కన ఎప్పుడూ కూడా స్నానాల గది అనగా బాత్రూమ్ను నిర్మించకూడదు. స్నానాల గదిని దక్షిణం, ఆగ్నేయం, నైరుతి దిశలలో కూడా ఏర్పాటు చేసుకోకూడదు. ఇది కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. స్నానాల గదికి పెయింటింగ్ వేసేటప్పుడు ఎల్లప్పుడూ లేత రంగుని ఎంచుకోవాలి. గోధుమ, తెలుపు రంగులు స్నానాల గది కోసం చాలా మంచివి. బాత్రూంలో కుళాయి నుంచి నీరు లీక్ అవ్వకుండా చూసుకోవాలి. ఇలా నీరు లీక్ అవుతూ ఉంటే మీరు ఆర్థికంగా చాలా నష్టపోతారు. ప్రతి స్నానాల గదిలో కిటికీలు ఉండాలి. ఆ కిటికీల నుండి ప్రతికూల శక్తి బయటికి వెళుతుంది. ఆ కిటికీలు కూడా తూర్పు, ఉత్తరం, పడమర వైపు ఉండాలి. స్నానాల గదిలో పొర్రపాటును కూడా ఈ ఆరు వస్తువులను అస్సలు పెట్టకూడదు. కాదని పెడితే మాత్రం భార్యాభర్తల మధ్య విపరీతంగా గొడవలు, మనస్పర్ధలు వస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి రానే రాదు. ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే పేదరికం అనుభవిస్తారని పండితులు చెబుతున్నారు. మీ స్నానాల గదిలో అంటే బాత్రూంలో పెట్టకూడని ఆరు వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం.
ఈ video చూసే ముందు ఓం శ్రీ లక్ష్మీ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటి వస్తువు ఏమిటంటే పగిలిన అద్దము. ఎల్లప్పుడూ కూడా పగిలిన అద్దము స్నానాల గదిలో అంటే బాత్రూంలో అస్సలు ఉంచకూడదు. అలాగే ఇంట్లో కూడా ఉంచకూడదు. ఇలా చాలామంది పగిలిన చిన్న అద్దము ఇంట్లో ఉంటే దాన్ని తీసుకెళ్లి స్నానాల గదిలో యూజ్ చేస్తూ ఉంటారు. పగిలిన అద్దాలను వెంటనే బయటపడేయాలి. పగిలిన అద్దాలను ఇంట్లో ఉంచుకుంటే నకారాత్మక శక్తులను ఆకర్షించబడతాయి. కాబట్టి మంచి అద్దాలను మాత్రమే వినియోగించాలి. లేదంటే మీ ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. తద్వారా మీరు పేదరికం బారిన పడతారు. కాబట్టి మీ బాత్రూంలో పగిలిన అద్దాలు కనుక ఉంటే వెంటనే తీసి బయటపడేయండి. లేదంటే మీకు ఆర్థిక ఇబ్బందులు విపరీతంగా కలుగుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, మనస్పర్ధలు తలెత్తుతాయి. ఒక ఇరవై రూపాయలు పెడితే మంచి అద్దము వచ్చేస్తుంది. మనం ఎన్నో డబ్బులను వృధాగా ఖర్చు చేస్తూ ఉంటాము. ఒక చిన్న అద్దం కొనుక్కోండి, దాన్ని స్నానాల గదిలో పెట్టుకొని వాడుకోండి. అంతేకాని పగిలిన అద్దాలను బాత్రూంలో పెట్టుకొని అస్సలు వాడుకోకూడదు. ఒకవేళ తెలియక పెట్టినా వెంటనే అక్కడి నుండి తీసి బయటపడేయండి. ఇక రెండవ వస్తువు ఏమిటంటే, కొంతమంది ఆడవారు తల దువ్వినప్పుడు జుట్టు రాలుతుంది కదా, ఆ జుట్టునంతా దాచి ఒక చోట దాచుకుంటారు. ఆ జుట్టును అమ్మితే చిన్న చిన్న వస్తువులు కానీ డబ్బులు కానీ ఇస్తారు. కనుక స్త్రీలు ఊడిన వెంట్రుకలను స్నానాల గదిలో అస్సలు దాచకూడదు. స్నానాల గది చంద్రస్థానం కనుక ఊడిన వెంట్రుకలను బాత్రూంలో అస్సలు ఉంచకూడదు. ఒక్కవేళ వెంట్రుకలను అమ్మడానికి దాచుకుంటే వేరే ఎక్కడైనా పెట్టుకోండి. అంతేకాని స్నానాల గదిలో అస్సలు పెట్టకూడదు. స్నానాల గదిలో వెంట్రుకలు పడిన వెంటనే తీసేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అలాగే మూడవ వస్తువు ఏమిటంటే, కట్టుకున్న మలిన బట్టలను స్నానాల గదిలో ఎక్కువ రోజులు అస్సలు ఉంచకూడదు. వెంటనే వాటిని తీసేసి శుభ్రంగా ఉతుక్కోవాలి. అయితే కొంతమంది మగవారు టవల్ చుట్టుకొని స్నానం చేస్తూ ఉంటారు. స్నానం అయిపోయాక ఆ టవల్ని అక్కడే విప్పేసి వదిలేస్తూ ఉంటారు. ఆ తడి వస్త్రాన్ని తీయరు. రెండు రోజులైనా మూడు రోజులైనా అలానే వదిలేస్తూ ఉంటారు. దాంతో ఆ తడి వస్త్రం నుండి దుర్వాసన వస్తుంది. అక్కడికి దోమలు, క్రిమికీటకాలు వస్తూ ఉంటాయి.
తద్వారా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అలాగే అనారోగ్యం బారిన పడతారు. కాబట్టి అలాంటి తడి వస్త్రాలను, మలిన బట్టలను బాత్రూంలో అస్సలు ఉంచకూడదు. అలాగే విడిచిన బట్టలను ఎప్పటికప్పుడు తీసేసి ఉతుక్కోవాలి. అంతేకాని రెండు మూడు రోజుల పాటు స్నానాల గదిలో అలా వదిలేయకూడదు. అలా చేస్తే కనుక మీ ఇంట్లోకి దరిద్ర దేవతను ఆహ్వానించినట్టే అవుతుంది. ఇక నాలుగవ వస్తువు ఏమిటంటే చీపురు కట్ట. చాలామంది చీపురు కట్టతో స్నానాల గదిని శుభ్రం చేస్తారు. ఆ చీపురిని స్నానాల గదిలోనే అలా పెట్టి వదిలేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చెయ్యకూడదు. శుభ్రం చేసిన వెంటనే చీపురును బయట పెట్టుకోవాలి. అలాగే చీపురు అనేది లక్ష్మీప్రదం కాబట్టి చీపురును స్నానాల గదిలో ఉంచితే లక్ష్మీదేవి ఎప్పటికీ కూడా మీ ఇంటికి రానే రాదు. స్నానాల గదిలో ఉండకూడని ఐదవ వస్తువు ఏమిటంటే చెప్పులు. వీటిని ఎప్పుడూ కూడా స్నానాల గదిలో అస్సలు ఉంచకూడదు. ఇలా ఉంచితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇక ఆరవ వస్తువు ఏమిటంటే డస్ట్బిన్, అంటే చెత్తబుట్ట. చాలామంది స్నానాల గదిలో స్నానం చేసేటప్పుడు షాంపూ కవర్లు, సోప్ కవర్లు ఇవన్నీ వేసుకోవడానికి చెత్తబుట్టను పెడుతూ ఉంటారు. కానీ అలా అస్సలు చెయ్యకూడదు. షాంపూ కవర్లు, సోప్ కవర్లు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసేసుకొని బయట పడేసుకోవాలి. అలాగే చెత్త చెదారం అంతా కూడా స్నానాల గదిలో నుంచి తీసేసేయాలి. బాత్రూమ్ను ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచాలి. ఎందుకంటే స్నానాల గది అనేది చంద్రస్థానం కాబట్టి ఈ ప్లేస్ను ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యమైన దాంపత్య జీవితం కలుగుతుంది. అలాగే ఇల్లు ప్రశాంతంగా ఉంటుందని వాస్తు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ ఆరు వస్తువులు మీ స్నానాల గదిలో కనుక ఉంటే వాటిని వెంటనే తొలగించేయండి. లేదంటే లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. తద్వారా మీరు పేదరికాన్ని అనుభవిస్తారు. అలాగే ఒక ధనిక వృద్ధుడు తన ఆస్తిని ముగ్గురు కొడుకులకు ఎలా పంచాడో తెలిపే కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ఊరిలో ధనిక వృద్ధుడు ఉండేవాడు. అతనికి వయసు మీద పడడంతో తన ఆస్తిని ముగ్గురు కొడుకులకు సమాన భాగాలుగా పంచి ఇచ్చాడు. కానీ ఒక విలువైన వజ్రపు ఉంగరాన్ని ఎవ్వరికీ ఇవ్వకుండా తనే ఉంచుకున్నాడు. అప్పుడు ఆ కొడుకులు అలా ఎందుకు చేశావు అని అడిగారు. ఆ ప్రశ్నకు వృద్ధుడు ఇలా జవాబు ఇచ్చాడు. ఆఖరికి నాకు మిగిలిన ఈ వజ్రపు ఉంగరాన్ని నేను మీ ముగ్గురికి కొంత సమయాన్ని ఇస్తాను. ఈ సమయంలో మీ ముగ్గురు కూడా మూడు దిక్కులకు వెళ్ళి మంచి పనులు చెయ్యండి.
ఆ ముగ్గురు కొడుకులలో ఎవరు నిజమైన మానవతావాదో కనుక్కున్నాకే ఈ వజ్రపు ఉంగరం వారికే దక్కుతుంది అని చెబుతాడు. వెంటనే ఆ ముగ్గురు కొడుకులు కూడా మూడు దిక్కులలో వెళ్ళారు. తర్వాత కాలం అతి వేగంగా సాగిపోయింది. అతను నిర్ధారించిన సమయం ఆసన్నమైంది. ముగ్గురు అన్నదమ్ములు తండ్రి ఇంటికి తిరిగి వచ్చారు. ఒక్కొక్కరు తమ మానవతా చర్యలను చెప్పుకోసాగారు. వారిలో పెద్ద కుమారుడు ఇలా మొదలుపెట్టాడు. నాన్న విను, ఒక రోజున నా దగ్గరికి ఒక అపరిచితుడు వచ్చాడు. తన ధనాన్ని అంతా నాకు అప్పజెప్పి తను తిరిగి వచ్చేంత వరకు తన ధనాన్ని భద్రంగా ఉంచమని కోరాడు. నేను సరే అన్నాను. రాసి ఇచ్చిన పత్రంలా నా మాటను అతను స్వీకరించి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులైన తర్వాత అతను తిరిగి వచ్చి తన డబ్బును ఇమ్మన్నాడు. ఆ డబ్బుని నేను నా దగ్గర ఉంచుకునే వాడిని. కానీ నేను నిజమైన మానవతావాదిని కాబట్టి ఆ డబ్బును వడ్డీతో సహా అతనికి అప్పచెప్పాను. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఈ వజ్రాల ఉంగరానికి నేను అర్హుడనే కదా అని పెద్ద కుమారుడు అన్నాడు. దానికి సమాధానంగా ఆ వృద్ధుడైన నాన్న, బాబు, లోకంలో అంతరాత్మ ఉండే వ్యక్తులు చేసినట్లే నువ్వు కూడా చేశావు, దీనిలో గొప్ప ఏమీ లేదు అని తండ్రి అన్నాడు. ఇక రెండో కుమారుడు ఇలా చెప్పాడు. నాన్న, నా సముద్రయానంలో వాన ఉరుములతో పెను తుఫాను చెలరేగింది. ఆ తరుణంలో ఓడ పైభాగం మీద ఒక అమాయకుడైన బిడ్డ తూలి లోతైన సముద్రంలో పడిపోయాడు. ఆ బిడ్డను కాపాడాలని ఎవరు అనుకోలేదు. నిజమైన మానవతావాదిని కాబట్టి నేను మాత్రం కెరటాలలోనికి దూకి ఒక అమాయకుడైన బిడ్డను రక్షించాను. ఇప్పుడు చెప్పు నాన్న, నేను యథార్థమైన మానవతావాదినే కదా? దానికి అతని తండ్రి సమాధానమిస్తూ, మంచి పని చేశావు నాయనా, నీ జీవితాన్ని నీవు లక్ష్యం పెట్టి తెగించావు, అది చాలా ఘనకార్యమే. కానీ పిరికి పంద కాని వాడు ఎవరైనా సరే అలానే చేసి ఉంటారు అని ఆ వృద్ధుడు అన్నాడు. ఇక మూడవ కుమారుడు తన అనుభవాన్ని ఇలా చెప్పసాగాడు. నాన్న, నేను గొర్రెల మందకు కాపరిగా ఉండేటప్పుడు చల్లని గాలి వచ్చి నా శత్రువులను నిద్రపుచ్చింది. నిద్రలో ఒకడు ఏటవాలుగా ఉండే చోటుకు దొర్లిపోయాడు. ఇంకా కొంచెం దొర్లితే అతను తప్పక చనిపోయేవాడు. నేను అతన్ని ఇంకా దొర్లకుండా కాపాడాను. అతను నా శత్రువైనా సరే అతన్ని లేపి ఆ విపత్తు నుండి రక్షించాను అని చెప్పాడు. దానికి అతని తండ్రి గర్వంగా సంతోషిస్తూ, బాబు, నువ్వు అత్యంత ఘనమైన కార్యాన్ని చేశావు. శత్రుత్వాన్ని, పగను మనసు నుంచి బహిష్కరించడానికి అత్యంత హృదయం అవసరం. కనుక నీవే నిజమైన మానవతా అభిమానివి. నిస్సందేహంగా ఈ ఉంగరం నీకే చెందాలి అని ఆ వజ్రాల ఉంగరాన్ని వృద్ధుడైన తండ్రి తన మూడవ కుమారుడికి బహుకరించాడు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.